Welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty physical science. ఓకేనన్నా, ఈరోజు టాపిక్ చూద్దానన్నా. కెమిస్ట్రీలో ప్రీవియస్ క్వశ్చన్ చెప్పుకుంటున్నాం మనం. సో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అట. టాపిక్ పేరు క్లాసిఫికేషన్ ఆఫ్ మ్యాటర్. పదార్థము, స్థితులు, పదార్థము రకాలు చెప్దాం. ఎలిమెంట్స్, కాంపౌండ్స్, మిక్సర్స్ చెప్పుకున్నామా? ఆ టాపిక్ నుంచి క్వశ్చన్ ఇచ్చానన్న. ప్రీవియస్ క్వశ్చన్లే చూద్దాం ఏం క్వశ్చన్లు ఉంటాయో. లేట్ చేయకుండా నోట్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, ఓకే నేను చదువుతాను, మీరు కూడా నోట్ చేసుకోవాలన్న ఈ క్వశ్చన్లు. In which are the following states of the matter molecules have a maximum attraction force అట. అర్థమైందా? పదార్థం యొక్క అణువుల యొక్క క్రింది ఏ స్థితిలో గరిష్ట ఆకర్షణ శక్తి ఉంటుందో అడుగుతున్నాడు. పదార్థాలు మూడు రకాలు ఉంటాయి, సాలిడ్, లిక్విడ్, గ్యాస్. ఇంకా ఉన్నాయి ప్లాస్మా అని, బోన్స్, ఐన్స్టీన్ అని. ఓకే ఉన్నాయి కదా, అది చూద్దానన్నా. దేంట్లో ఎక్కువ ఉంటుంది అడుగుతున్నాడు. ఏదట? ఆకర్షణ శక్తి. ఇది తెలిసింది కదా, పదార్థాలు మూడు రకాలుగా ఉంటాయి. ఇది సాలిడ్ అన్న. సాలిడ్ అంటే in this particles are existing close distance అట. ఏ పదార్థము లోపలైతే అణువులు అనేవి దగ్గర దగ్గరగా ఉంటాయో ఆ పదార్థాన్ని ఏమంటాం? ఘనము. ఎస్, ఇది సాలిడ్ నేను. అట్రాక్షన్ ఎక్కువ ఉంటాయి నాన్న. అవే కొంచెం గ్యాప్ ఇచ్చే అనుకున్నలుగా ఇలా గ్యాప్ ఇస్తే దాన్ని ఏమంటాం? లిక్విడ్ అంటాం. ఇది సాలిడ్, ఇది లిక్విడ్. ఇంకా గ్యాప్ ఇచ్చే అనుకోండి, ఆ పదార్థాన్ని ఏమంటాం మనము? గ్యాస్ అంటాం. తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఎక్కడ ఎక్కువ అట్రాక్షన్స్ ఉంటాయన్నా దూరం తక్కువ ఉండాలి అంతే అంతే కదా, అంటే ఇంచుమించు సాలిడ్ చెప్పాలి. మరి ఫ్లూయిడా, గ్యాసా, plasma, solid? Okay, yes right నాన్న. సాలిడ్లో అట్రాక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సాలిడ్ అంటేనే it has a some shape నాన్న, ఒక వాల్యూమ్ ఉంటుంది, ఒక షేప్ ఉంటుంది చెప్పుకోవచ్చు. కనుక which are the following states of matter molecules have a maximum attractions అంటే ఆన్సర్ సాలిడ్ చెప్పాలి. ఆన్సరు సాలిడ్ చెప్పాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఓకే, నోట్ చేసుకుని క్వశ్చన్ నాన్న. Which are the following statement is not correct అట. నన్ను చూడండి, ఫస్ట్ క్వశ్చన్ బాగా చదవాలి. Not correct with respect to substance. పదార్థానికి సంబంధించి క్రింది ప్రకటనలో ఏది సరి అయింది కాదంటున్నాడు. సరైంది అడగట్లేదు, సరి అయింది కాదట. మరి there is no attraction force between particles of matter. There is no attraction force అట. మ్యాన్ తెలిసిపోతుంది maximum. So there is no attraction force between particles of matter. Particles of matter move continuously fluid in water, fluid in air. So matter is made up of particles. ఇది రైటే కదా. There is inner Molecular space between particles of matter అట. సో నా ఇవన్నీ రైటే, ఏది తప్పు? తప్పు. There is no attraction force between particles of matter అంటున్నాడు. సో ఇది మ్యాటర్ ఏముంటుందట? ఖచ్చితంగా ఫోర్స్ ఆఫ్ అట్రాక్షన్ ఉంటుంది. ఏ మ్యాటర్ అయినా, సాలిడ్ అయినా, లిక్విడ్ అయినా, గ్యాస్ అయినా. ఎక్కువ ఏముంటుంది అందులో? సాలిడ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయని చెప్పుకున్నాం కదా. కనుక అక్కడ ఏమి ఇచ్చాడు? There is no attraction ఇచ్చాడు కదా. సో అదే రైట్ అని చెప్పాలి. ఇది right answer. In the following statement is not correct అన్నాడు. సో ఇది కరెక్ట్ కాదు కనుక అదే పెట్టాలి. ఇవన్నీ రైట్ అవుతాయి కాబట్టి చెక్ చేసుకో మీరంతా. నెక్స్ట్ క్వశ్చన్ లాక్ చేస్తున్న ఈలోపు మీరు రాయాలన్నా క్వశ్చన్ అయితే రాయాలి. Which of the following is true with respect to the particles of solid? Which of the following is true with respect to particles of solid? ఘన పదార్థాలకు సంబంధించి కింది వాటిలో ఏది నిజం చెప్పుకున్నాం. అసలు ఘనం అంటే ఏంటి? Particles are exist in the close distance చెప్పుకోవాలా. తక్కువ దూరంలో ఉంటాయట ఘన పదార్థంలో అయితే. Okay, they move randomly. Move అవుతాయి ఏంటి? ర్యాండమ్ మూవ్ అవ్వవు. ఎస్, ఇది తప్పు. ఇది there are large gaps. Large gaps ఉంటాయేంటి? ఉండవు. Yes, they are configured systematic manner. ఇంచుమించు అవుతుంది. చూద్దాం. They have a minimum attraction. ఎక్కడ అట్రాక్షన్ లా ఉండాలి? ఎక్కువ ఉందని చెప్పాను. So they have a maximum attraction చెప్పుకున్నామా? So maximum attraction ఉంటుందట ఘనాలు అయితే, కనుక ఇది తప్పే. సో మనం చెప్పింది రైట్ ఏనా? So C is the right answer అన్న. They are the configured in a systematic manner అని చెప్పుకోవచ్చు. అంటే ఓకే, అంటే సి ఏంటి? క్రమబద్ధమైన పద్ధతిలో అమర్చబడి ఉంటాయి కనుక so C is the right ఆన్సరే. చిన్న చిన్న క్వశ్చన్లే, మీరు టాపిక్ విని ఒకసారి చేశారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అంతే, కష్టమేం కాదు, ఈజీగా ఉంటాయి క్వశ్చన్లు. ఓకే, ఈ క్వశ్చన్ చేయండి ఒకసారి రాసుకోవాలి ఫస్ట్ మీరు, మళ్ళా మళ్ళా వీడియో చూడలేరు కదా. అవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే. ఇదిగోండి డేట్ మెన్షన్ చేశాను. సో 2018లో పడింది అది క్వశ్చను, RRB group D shift 1లో పడింది అన్నమాట. Okay, how many states of matter have been determined by scientist so far అంటున్నాడు. How many states of matter have been determined by సైంటిస్టుల ప్రకారము? How many states? మనం ఇంకో జనరల్గా సాలిడ్, లిక్విడ్, గ్యాస్, కానీ ఎకానమీ సైంటిస్టులు చెప్పుకున్నాం మన 5 స్టేట్స్ ఉంటాయనైనా. ఎన్ని స్టేట్స్ ఉంటాయి? 5 స్టేట్స్ ఉంటాయి. జనరల్గా ఏం చెప్తాము? ఒకటోది సాలిడ్ స్టేటు, రెండోది లిక్విడ్ స్టేటు, మూడోది గ్యాస్ అని చెప్పుకుంటామా?
పదార్థాలను వేడి చేస్తే ఇగోండి ఇలా ఉంటాయి సాలిడ్లు అయితే, అంతే కదా. పార్టికల్స్ ఎగ్జిస్ట్ ఇన్ the close distance అన్న, అవే పార్టికల్స్ కొంచెం దూరంగా ఉంటాయట లిక్విడ్లో, కొంచెం ఇంకా దూరంగా ఉంటాయి గ్యాస్లో అయితే. మరి దీన్ని వేడి చేస్తాం అనుకోండి, ఇంకా వేడి చేస్తే ఆ పార్టికల్స్ అనేవి ఆటంలో కాకుండా అయానికి మారిపోతాయి. దాన్ని ఏమంటామట? ప్లాస్మా అంటాం. వెరీ ఎక్కువ టెంపరేచర్ అన్న ప్లాస్మా స్టేట్ ఉంది. ఇప్పుడు వాటరే ఉంది, వాటర్ H2O అంతే కదా, ఇది లిక్విడ్ రూపంలో ఉంది. కొంచెం తగ్గించామనుకో ఉష్ణోగ్రతని తగ్గిస్తే అది ఐస్ అయిపోద్ది. అది ఫార్ములా H2Oనే, కాకపోతే దగ్గరగా ఉంటాయి నువ్వులు, కొంచెం దూరంగా ఉన్నాయా దగ్గరగా ఉన్నాయి. ఇంకా వేడి చేస్తామనుకో, వాటిని హీట్ చేస్తే ఆ ఫార్ములా H2Oనే, నీటి ఆవిరి అంటాం. వాటర్ది వేడి చేస్తే వాటర్ వేపర్ అయింది, చల్లారిస్తే ఏమవుద్ది? ఐస్ అయిపోద్ది. ఇవన్నీ H2 formula, same formula. కానీ ఇంకా వేడి చేస్తాం అనుకో, 100 డిగ్రీలు వేడి చేస్తే నీటి ఆవిరి అవుద్ది. ఇంకా బాగా వేడి చేస్తాం అనుకోండి, కొన్ని లక్షల డిగ్రీలు అయితే ఆడమైన ప్లాస్మా అయిపోద్ది. అక్కడ H+ అని, అలా O- అని, ఆ OH- అని, అలా అయాన్ని మారిపోద్దట. ఆ స్టేట్ని ఏమంటామట? ప్లాస్మా అంటాము. అంటే అత్యధిక ఉష్ణోగ్రత వద్ద ఏ స్టేట్ ఉన్న పదార్థాలు ప్లాస్మా చెప్పాలా. అత్యధిక ఉష్ణోగ్రత వద్ద అంటే సన్ననాడ కొన్ని లక్షల నీళ్ళు ఉంటుందన్నమాట. అసలు అక్కడ ఏ స్టేట్లు ఉంటాయంటే దాన్ని ప్లాస్మా అంటాం. మరి ఇది కూల్ చేసానన్న ఐస్ అయింది కదా, ఇంకా బాగా టెంపరేచర్ తగ్గించేస్తే మరీ తక్కువ టెంపరేచర్ వద్ద ఏముంటుందట, దాన్ని మనము బోస్ ఐన్స్టీన్ కండెన్సేట్ అంటారు. బోస్ ఐన్స్టీన్ కండెన్సేట్ అంటారట. సో బోస్ ఐన్స్టీన్ ఇదొక పొజిషన్ ఉంది, బోస్ ఐన్స్టీన్ కండెన్సేట్ ఇదొక స్టేట్ ఉంది నాన్న, ఇది ఐదో స్టేట్ అన్నమాట. నాలుగోది ప్లాస్మా. తక్కువ ఉష్ణోగ్రత అయితే బోస్ ఐన్స్టీన్ కండెన్సేట్ అంటారు, ఎక్కువ టెంపరేచర్ అయితే ప్లాస్మా అంటాము. జనరల్గా అయితే మూడే, ఒకటి సాలిడ్, రెండు లిక్విడ్, మూడోది గ్యాస్. కానీ అకార్డింగ్ టు సైంటిస్ట్ అయితే we have to 5 states of చెప్పాలి, 5 states of matter. Okay, clear నాన్న? నెక్స్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, మీరు రాసుకునే లోపు నేను లాక్ చేస్తాను. ఈలోపు Diffusion occurs in the extreme intensity dash. డాష్లో తీవ్రతతో వ్యాప్తి జరుగుతుంది. ఇవన్నీ పదార్థాలే, స్టేట్స్ ఆఫ్ మ్యాటర్ కదా, పాఠం పేరు స్టేట్స్ ఆఫ్ మ్యాటర్. ఏ పదార్థాల్లో డిఫ్యూజన్ అనేది ఎక్కువగా ఉంటుందట, అక్కర్స్ ఎక్స్ట్రీమ్ అంటున్నాడు. ఏ పదార్థం చెప్పండి? అసలు డిఫ్యూజన్ అంటే ఏంటి? వ్యాపనము, వ్యాపించాలా. ఏ వ్యాపిస్తాయి? సాలిడ్ అనుకోండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగా ఉంటుంది, దీన్ని మనమేం తొయ్యాలి, అది వెళ్ళదు. లిక్విడ్ అనుకోండి, కొంతవరకు వెళ్తుంది, లిక్విడ్స్ అనేవి ప్రవహిస్తాయి కదా, సో నీటిని వంపుతో ఆటోమేటిక్గా ప్రవహిస్తుంటాయి. మరి గ్యాస్ జస్ట్ ఓపెన్ చేయడమే భయం, రూమ్ అంతా స్ప్రెడ్ అయిపోద్ది. ఎగ్జాంపుల్కి పెర్ఫ్యూమ్ నన్న అగరవత్తులు పొగనన్నా దేవుడి మూలలో అగరవత్తులు వెలిగిస్తే ఆటోమేటిక్గా ఆ స్మెల్ వస్తుంది రావట్లేదా? వస్తుందని వ్యాపనం అంటే డిఫ్యూజన్ అంటాం. జనరల్గా అడిగాడా డిఫ్యూజన్ అనేది అక్కర్స్ ఎక్స్ట్రీమ్ అని ఎక్కడుందా? ఘనాల, ద్రవాల, వాయువుల? ఎస్, గ్యాసెసే ఆన్సర్, గ్యాసెసే. చిన్న చిన్న క్వశ్చన్లే, కష్టపడక్కర్లేదు, ఈజీగా ఆప్షన్స్ అయితే వచ్చేది ఈజీ మీకు ఆప్షన్లో. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఓకే, లాక్ చేస్తాను, మీరు కూడా క్వశ్చన్ రాయడానికి ట్రై చేయండి. ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లో కాల్ చెక్ చేసుకోండి. ఇది కూడా ప్రీవియస్ ఇయర్ క్వశ్చనే. RRB group D గోండి 2018లో పడిందట, షిఫ్ట్ 1లో పడిందట ఈ question. Dash is a pure substance అడుగుతున్నాడు. Dash is a pure substance. ఈ కింద వాళ్ళలో ఏది స్వచ్ఛమైన పదార్థము? మీ ఫస్ట్ తెలుసుకోవాలి. ఇవన్నీ ఎన్సైట్ బిట్లే, 9th 8thలో ఉన్నాయి నాన్న. సింపుల్, 9thలో ఉంటుంది పాఠం. మన చుట్టూ ఉండే పదార్థము శుద్ధమేనా? మ్యాటర్ is pure అని అంటాడు. Matter is pure. So matter is around us is pure అట. మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా? అసలు ఎలాగ ఉంటే పదార్థాలట? పదార్థాలు మనకి రెండు రకాలు ఉంటాయి, శుద్ధ పదార్థాలు, మిశ్రమ పదార్థాలు. ఇవన్నీ మనం చెప్పుకున్నాము చూడండి. ఒకటి ప్యూర్ సబ్స్టెన్స్ అంటాం, pure substance and mixed substance, simple mixers అంటాం. Pure substance and mixed substance అట. శుద్ధ పదార్థాలు, మిశ్రమ పదార్థాలు. శుద్ధ అంటే ఏంటి? ఒకే మూలకంతో ఉండాలి. So these are made with same element or same compound. ఒకే మూలకముతో ఒకే సమ్మేళనంతో ఏర్పడితే వాటిని ఏమంటామంట? ప్యూర్ అంటారు, గుర్తుంచుకోండి. So these are made with same element or same compound, వాటిని ఏమంటాం? ప్యూర్ అంటాం. సింపుల్ చెప్పాలంటే all elements belongs to pure substances. చెప్పి ఎలిమెంట్స్ అంటే ఏంటో, carbon element, hydrogen, helium, lithium ఉన్నాయా? ఇవన్నీ ఏమవుతాయట? శుద్ధ పదార్థాలు. మరి ఇంకేంటున్నాయి సార్? కాంపౌండ్స్ అంటామా? ఆల్ కాంపౌండ్స్, అన్ని సమ్మేళనాలు కూడా శుద్ధ పదార్థాలే. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ శుద్ధ, జిప్సం శుద్ధ, సోడియం క్లోరైడ్, ఇవన్నీ కూడా సమ్మేళనాలు. అంటే వీటికి ఏముంటుంది? స్పెసిఫిక్గా ఒక స్ట్రక్చర్ ఉంటుంది, స్పెసిఫిక్గా ఫార్ములా ఉంటుంది. ఎస్పెషల్లీ శుద్ధ పదార్థాలు అయితే ఫార్ములా ఉండాలి. సింపుల్, సల్ఫర్ ఉందా? ఎస్ అంటాం, లేకపోతే S8 అంటాం ఫార్ములా అయితే. ఎలిమెంట్స్కి సింబల్స్ ఉంటాయి, కాంపౌండ్స్కి ఫార్ములాస్ ఉంటాయి. ఇలా ఉండే వాటిని ఏమంటాం? ప్యూర్ అంటాం. ఇవేంటి సార్ మిక్సర్స్ అంటే? వీటికి స్పెసిఫిక్గా ఫార్ములాస్ ఉండవు, స్పెసిఫిక్ స్ట్రక్చర్ ఉండదు. గాలి ఉందా? గాలిలో ఎలిమెంట్స్ ఉంటాయి, కాంపౌండ్స్ కలిపి ఉంటాయి, అందుకే గాలికి ప్రత్యేకంగా ఫార్ములా ఉండదు. అదే గాలికి ఓటు వేటు వేసేయకూడదు మనం.
గాలిలో O2 ఉంది, CO2 ఉంది, N2 ఉంది, కలవరు గంప గాలి అంటే కదా, అనేక వాయువులు ఉంటాయి గాలిలో అని చెప్పుకోవచ్చు. సో మిశ్రమాలు అంటే ఏంటట, the combination of two or more elements or compounds అన్నాం. రెండు లేదా అంతకంటే ఎక్కువ మూలకాలు కానీ సమ్మేళాలు కానీ కలిసిపోయి ఉంటే ఆ పదార్థాన్ని ఏమంటాము? మిశ్రమాలు అంటారు. గుర్తుంచుకోవాలి, మిక్సర్స్ అంటానన్నా. అయితే ఇవి మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయినైనా, ఇవి మళ్ళీ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి హోమోజినియస్ మిక్సర్ అంటాం, రెండోదేమో హెట్రోజినియస్ మిక్సర్ అంటామట. Homogeneous, heterogeneous. Homo అంటే ఏంటి? సజాతి మిశ్రమాలు, విజాతి మిశ్రమాలు. సజాతి మిశ్రమం ఎగ్జాంపులే ఆల్ టైప్ ఆఫ్ సొల్యూషన్స్, మన అన్ని ద్రావణాలు కూడా మిశ్రమాలే. మరి ఇంకేముంటాయి? కొల్లాయిడ్లు, ఆల్ టైప్ ఆఫ్ కొల్లాయిడ్స్ అంటాం. కొల్లాయిడ్స్ కానీ లేకపోతే సస్పెన్స్ అంటాం, తెలుసా? సస్పెన్షన్స్ అంటే అవలంబనాలు, తెలుగులో అయితే అవలంబనాలు. ఇవన్నీ మిశ్రమాలే, కానీ వీటిని ఏమంటామట? విజాతి మిశ్రమాలు అంటారు. మిశ్రమాలే, అవన్నీ మన టాపిక్లను డిస్కస్ చేస్తాం. ఇప్పుడు మనకు కావాల్సింది చూడండి నాన్న, ఇక్కడ ప్యూర్ కావాలా? షుగర్ సొల్యూషనా? షుగర్ సొల్యూషన్ అంటే ప్యూర్ కాదు, సొల్యూషన్ అంటేనే ఏంటది? మిక్సర్ కాదు. మీథేన్, సో మీథేన్ అంటే CH4, it is compound కదా, ఇది కాంపౌండ్ ఫార్ములా ఉంది, ఇది ప్యూర్ అవుద్ది. చూద్దాం. మిల్క్, మిల్క్ అంటే ఏంటి? యాక్చువల్గా మిల్క్ ఒక రకమైన కొల్లాయిడ్, తెలుసు మీకు. ఇది విజాతి మిశ్రమం, మిల్క్లో వాటర్ ఉంటుంది, ఫ్యాట్ పార్టికల్స్ ఉంటాయి, కనుక it is mixer చెప్పాలి. It is a heterogeneous mixture అట మిల్క్ అనేది. ఇది కూడా విజాతి మిశ్రమం, ప్యూర్ కాదు. మిశ్రమాలు ఏమవుతాయి అలా? సో మిశ్రమాలను ప్యూర్ కాదన్నా, ఉన్న రెండే అయితే ప్యూరు ఇలా మిక్స్ చెప్పాలా. సో ప్యూరు మిక్సర్ చెప్పాలి. కానీ ఇంకా మిల్క్ అనేది ప్యూర్ కాదు. ఎయిర్, ఎయిర్ కూడా ప్యూర్ కాదు. ప్యూర్ అంటే మంచి చెడ్డది కాదు. ఉన్న పదార్థాలు రెండు రకాలు, శుద్ధ పదార్థాలు, మిశ్రమాలు. శుద్ధ పదార్థాలు అంటే ఏంటి? ఓన్లీ ఎలిమెంట్స్ అవ్వాలి, కాంపౌండ్స్ అవ్వాలా, ఈ రెండే ప్యూర్ అంటాం. మిగతావన్నీ మిక్సర్సే. మిల్క్ మిక్సరే, ఎయిర్ మిక్సరే, అవన్నీ మిక్సర్సే కదా. షుగర్ సొల్యూషన్ మిక్సరే. కనుక ఆన్సర్ ఏం చెప్పాలా? మీథేన్ చెప్పాలి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. ట్రై చేసుకోండి అంతే, ఇంకేం లేదు నాన్న. ఇవన్నీ మనకి యాప్లో ఉన్నాయి, మీరు చూస్తే టాపిక్ వైజ్ డిస్కస్ చేస్తాం మనం. ఏవి ప్యూరు ఏవి మిక్సర్ అర్థమవుతుంది మీకు. ఓకేనా? ఓకే, ఈ క్వశ్చన్ నోట్ చేయండి నన్ను ఒకసారి. Okay, the mixture can be dash in nature అట. The mixture can be dash in nature అట. మిశ్రమము ప్రకృతిలో ఏం కావచ్చు? అసలు మిశ్రమం అంటే చెప్పాం కదా, హోమోజినియసా హెట్రోజినియసా, బోత్ హోమోజినియస్ అండ్ హెట్రోజినియసా, ప్యూర్ సబ్స్టెన్సెసా చెప్పుకున్నాం. పదార్థాలు రెండు రకాలే. Matter is classified into two టైప్సే.
ఒకటి ఏంటట ప్యూరు, రెండోదేమో mixture. Mixtures is also classified into two types, homogeneous, heterogeneous ఉన్నాయి. హోమోజినియస్ ఉంటాయి, హెట్రోజినియస్ ఉంటాయి మిక్సర్స్ అనేవి. కనుక ఆన్సర్ ఏంటన్నా సి అవుతుంది. బోత్ హోమోజినియస్ అవుతుంది, బోత్ హెట్రోజినియస్ అవుతుందట, రెండు అవుతాయి. మిక్సర్ అంటే ఓన్లీ హోమోజినియస్ కాదు, రెండు అవుతాయట. మన సజాతీయ మరియు విజాతీయ మిశ్రమం అవుతుంది, రెండు అవుతాయి మిక్సర్ అనేది. గాలి తెలుసు మీకు, air is belongs to homogeneous చెప్పాలి. Air is belongs to homogeneous mixture నాన్న. హోమోజీనియస్ మిక్సర్ ఏది? ఎయిర్ అయితే. అలా కాకుండా హెట్రోజీనియస్ అంటే ఏంటి? మిల్క్, పాలు ఒక డాష్ అంటే this is belongs to heterogeneous mixture. అది విజాతి మిశ్రమం అంటే పాలు అని చెప్తే ఎందుకో గాలి అనుకోండి, అన్నీ కలిసి ప్రజెంట్ కలిసిపోతాయి. దీన్ని గాలిని ఏమంటామంటే హోమోజినియస్ అంటాము, మరి మిల్క్ని ఏమంటామంటే హెట్రోజినియస్ అంటాము. మిల్క్ లేకపోతే శాండ్ అనే వాటర్, నీటిలో ఇసుకేసాం అనుకోండి, అది హెట్రోజినియస్సే, కానీ దాన్ని సొల్యూషన్ అనకూడదు. శాండ్ సొల్యూషన్ అంటాం, కానీ యాక్చువల్ బిలాంగ్స్ టు సస్పెన్స్ చెప్పాలి. సస్పెన్షన్ అంటే అవలంబనం అంట. ఓకే, నెక్స్ట్ వస్తాయండి. దీనికైతే ఆన్సరు సజాతీయ విజాతీయ రెండు అవుతాయట. ఓకే ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి నాన్న. Okay, an alloy is an example of dash. An alloy is example of dash అట. ఒక మిశ్రమము దేనికి ఉదాహరణ? మిశ్రమం అంటే మిశ్రమ లోహము. ఎల్లాయ్ అంటే ఏంటి? మిశ్రమ లోహం నాన్న. మిశ్రమ లోహాలంటే దేనికి ఉదాహరణ? మిశ్రమాలే. ఏ మిశ్రమాలు? సజాతి మిశ్రమాలు తెలుసు మీకు, సజాతి మిశ్రమాలు అంటాం. ఇప్పుడు బ్రాంజ్ ఉంది, మిశ్రమ లోహమే కదా. బ్రాంజ్ అంటే ఏంటి? కాపరు టిన్ను. కాపరు టిన్ ఏమంటాం? బ్రాంజ్ అంటాం. ఇది ఒక సజాతి మిశ్రమం. వీటిని ఏమంటాం తెలుసా? సొల్యూషన్స్ అంటాం. ఏ సొల్యూషన్స్? సాలిడ్లో సాలిడ్ ఉంటుంది. వీటిని మనము సాలిడ్ సొల్యూషన్స్ అంటారు. ఇంపార్టెంట్. నా సొల్యూషన్ అంటే వాటర్లోనే కరగలేదు, ఒక సాలిడ్లో సాలిడ్ వేసిన సొల్యూషన్ అంటాం, సాలిడ్లో లిక్విడ్ వేసిన సొల్యూషన్ అంటాం, సాలిడ్లో గ్యాస్ ఉన్న సొల్యూషన్ అంటాం. కనుక ఎల్లో అంటేనే సజాతి మిశ్రమం అన్న. చూడండి ఏముంది? కొలాయిడ్ సొల్యూషన్ కాదు, it is a solution only, true solution మాత్రం. ఎమల్షన్ కాదు మన ఇవి రెండు కూడా కొలాయిడ్లో వస్తాయి మనకి, మరి వేరేటి మిక్స్ కాదు. సో ఆన్ డైరెక్ట్ ఇచ్చాడు సాలిడ్ సొల్యూషన్. కంచు ఎగ్జాంపుల్, కాపర్ టిన్ మిక్స్ అయి ఉంటుంది, కాపరు టిన్ను సమానంగా మిక్స్ చేసి ఉంటాయట ఎల్లాయిలో, కనుక దీన్ని ఏమంటాము? సాలిడ్ సొల్యూషన్ అంటాము. అంతే, క్లియర్. మన ఘన ద్రావణం సింపుల్ చెప్పాను తెలుగులో. ఓకే, క్వశ్చన్ రాసుకోవాలన్నా ఫస్ట్ వీడియో చూడలేదు కదా నన్ను, ఇది కూడా ప్రీవియస్, ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే. Which of the following is a heterogeneous mixture అట. Simple. Which of the following is a heterogeneous mixture అంటున్నాడు. ఈ కింద వాళ్ళు విజాతీయ మిశ్రమాలు తెలపండి. చెప్పిన విజాతీయ అంటే ఏంటో. మిశ్రమాలు రెండు రకాలు ఉంటాయి, సజాతీయ, విజాతీయ. సజాతీయ అంటే ఏంటి? In which mixtures the particle size is below nanometer. దేంట్లో అయితే ఎన్ఎం, ఒక ఎన్ఎం కంటే తక్కువగా ఉంటుందో ఆ సొల్యూషన్నే ఏమంటాం? హోమోజినియస్ అంటాం. ఎగ్జాంపుల్కి ట్రూ సొల్యూషన్స్, అన్ని ట్రూ సొల్యూషన్స్ కూడా పార్టికల్ సైజ్ అనేది ఇంతకంటే తక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్కి షుగర్ అనే వాటర్, దాన్ని షుగర్ సొల్యూషన్ అంటాం. సాల్ట్ అనే వాటర్, దాన్ని సాల్ట్ సొల్యూషన్ అంటాం. అలా నెంబర్ ఆఫ్ చెప్పుకోవాలి మనం. సో ద్రావణాలంటే వాటిని ట్రూ సొల్యూషన్స్ అంటారు, నిజ ద్రావణం పిలుస్తారు. అలా కాకుండా విజాతి మిశ్రమం అన్నాడు. విజాతి మిశ్రమం అంటే అవిటట colloids and suspensions. Colloids, suspensions. మరి కొల్లాయిడ్స్ అంటే ఏంటి? కొల్లాయిడ్ కానీ సస్పెన్షన్ కానీ అంటే ఇంతకన్నా తక్కువ ఉండదు, ఎక్కువ ఉంటుందట. In which mixtures the particle size is above 1 nanometer అన్న, ఒకటి దాటి 100 లోపు ఉంటుంది. ఒకటి ఎంత ఉన్నా సో ఒకటి నానోమీటర్ దాటిపోతే వాటిని విజేత మిశ్రమాలు అంటాం. అవి మళ్ళీ రెండు రకాలు ఉంటాయి, కొల్లాయిడ్లు అంటాము, సస్పెన్షన్స్ అంటాం. కొల్లాయిడ్స్, సస్పెన్షన్స్. చూద్దాం, అన్ని విజేత మిశ్రమాలే. ఇందులో ఏమున్నాయి సార్? బ్రాస్ ఇచ్చాడా? బ్రాస్ అంటే ఏంటి? ఇత్తడి. బ్రాస్ అంటే ఒక ఎల్లో ఇది. సో బ్రాస్ అంటే కాపరు, జింక్ నాన్న. కాపరు జింక్ ఉంటే ఏమంటాము? బ్రాసు కదా. ఇది యాక్చువల్లీ ఏంటిది? True solution. ఆ సొల్యూషన్ని ఏ సొల్యూషను? సాలిడ్ సొల్యూషన్. కనుక ఇదేంటట హోమోజినియస్ అనేది. Sugar solution water, sugar solution in water. Sugar అనే వాటర్ యాక్చువల్గా షుగర్ వాటర్లో ఉంటే కలిసిపోతుంది, దాన్ని షుగర్ సొల్యూషన్ అంటామా? అది కూడా సజాతీయే. మన ఎయిర్ ఇచ్చాడు ఇక్కడ, ఎయిర్ కూడా సజాతీయ ద్రావణమే. మన గాలి అంటామా? గాలి, గాలి ఒక డాష్ ద్రావణము, మిక్సరే. ఏ మిక్సరు? సజాతీయ మిశ్రమం చెప్తాం గాలిని కూడా. మిగిలిందే మిల్క్. మిల్క్ ఉందా? మిల్క్ ఏంటి? కొల్లాయిడ్. ముందే చెప్తున్నాం. సో మిల్క్ అనేది మనకు కనబడడానికి ఒకేలా ఉంటుంది, కానీ ఇది విజాతీయ మిశ్రమం చెప్పాలి, గుర్తుంచుకోనా. సో మిల్క్ ఇది బిలాంగ్స్ టు హెట్రోజినియస్ మిక్సర్ అవుతుంది. ఓకే మహేష్, నెక్స్ట్ వీడియోలో చూద్దాం కొన్ని క్వశ్చన్లు. Okay, thank you.